లోక్సభ ఎన్నికల కౌంటింగ్ పటిష్ట భద్రత నడుమ నిర్వహిస్తామని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. మంగళవారం ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని వివరించారు. తొలుత పోస్టల్ బ్యాలెట్లు లెక్కిస్తామని, ఉదయం 8:30 గంటల నుంచి ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని వికాస్ రాజ్ చెప్పారు.
12 companies of CAPF, central forces, 12 companies ఇంకా మన దగ్గర ఇవన్నీ storage, strong rooms, counting halls దీన్ని గార్డ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు కౌంటింగ్ టైం వరకు ఉంటారు. ఇప్పుడు గతంలాగా ఈసారి కూడా మనకు 3 టియర్ కౌంటింగ్ సెంటర్లో సెక్యూరిటీ ఉంటుంది. సో అవుటర్ మోస్ట్ సెక్యూరిటీ కార్డను ఒక కౌంటింగ్ క్యాంపస్కి, అంటే ఒకే క్యాంపస్లో 2-3 ఉండొచ్చు. సో ఆ క్యాంపస్కి 100 మీటర్స్ దూరం వరకు వాళ్ళు ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తారు. ఎవరిని లోపలికి బండిల్ని రాని ఇవ్వరు. సో ఇది బేసికలీ స్టేట్ సివిల్ పోలీస్ వాళ్ళే మ్యానింగ్ చేస్తారు. ఇది అక్కడ ఎవరైనా లోపల వెళ్ళాలి అంటే ఐడి కార్డ్స్ చెక్ చేసిన తర్వాతనే లోపల పర్మిట్ చేస్తారు. అక్కడ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ కూడా పోస్టెడ్ ఉంటారు. ఏమైనా hopefully nothing will happen, but if any law and order issue ఉంటే దాన్ని కూడా కంట్రోల్ చేసుకోవడానికి ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ కూడా ఉంటారు. ఇది అవుటర్ రింగ్. తర్వాత సెకండ్ కార్డన్ కౌంటింగ్ ప్రమైసెస్కి గేట్ దగ్గర, అంటే ఒక కౌంటింగ్ లొకేషన్లో ఒకటే సెంటర్ ఉండొచ్చు, 2, 3, 4 సెంటర్స్ కూడా ఉండొచ్చు. సో దానికి క్యాంపస్కి ఎంట్రీ దగ్గర స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ వాళ్ళు సెకండ్ కార్డన్లో ఉంటారు. సో వాళ్ళు కూడా ఫ్రిస్కింగ్ చేస్తారు. Anybody goes inside they will be fully frisked, because electronic డివైస్లు ఇవి అంత లోపల తీసుకుపోవడానికి లేదు. No recording, audio or video recording, nothing can be taken inside the counting hall. అందుకనే అక్కడ ఫ్రిస్కింగ్ చేస్తారు. Third and the inner most cordon, ఇది కౌంటింగ్ హాల్కి డోర్ దగ్గర ఇట్లాంటి ఎంట్రీ ఉంటే దాని దగ్గర సిఏపిఎఫ్ వాళ్ళు మ్యాన్ చేస్తారు. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఆ 12 కంపెనీస్ ఏవి ఉన్నాయి మన దగ్గర, so those 12 companies they will be manning this entry to the counting hall.